Hi friends, welcome to our channel. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. నిజం తెలుసుకున్న కళావతి కృష్ణయ్య విగ్రహం ముందు తన నిస్సహాయతను తలుచుకుని ఏడుస్తుంది. ఎలాగైనా నువ్వే నా భర్త ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఆపు అంటూ దండం పెట్టుకుంటుంది. తర్వాత అప్పుని బయట కలుస్తుంది కావ్య. అసలు నువ్వు దేనికి సోచాయిస్తున్నావో నాకైతే అర్థం అవ్వట్లేదు. అరే బావ తప్పు చేయలేదని తెలిసిపోయింది. ఆ బాబుకు తండ్రి మీ మామగారని తెలిసిపోయింది. ఇంకా దేనికి భయపడుతున్నావు? నేరుగా పోయి ఇంట్లో వాళ్ళందరినీ ఈ విషయం చెప్పేసి అంటుంది అప్పు కోపంగా. కావ్య, అక్క చెబితేనే కదా నిజం ఏంటి అనేది అందరికీ తెలిసేది. పాపం మనందరికీ. అరే బావ తప్పు చేయలేదని తెలిసిపోయింది. ఆ బాబుకు తండ్రి మీ మామగారని తెలిసిపోయింది. ఇంకా దేనికి బాధపడుతున్నావు? నేరుగా పోయి ఇంట్లో వారందరినీ ఈ విషయం చెప్పేసేయ్ అంటుంది అప్పు కోపంగా చెప్పి అంటుంది కావ్య. అక్క చెబితేనే కదా నిజం ఏంటి అనేది అందరికీ తెలిసేది. పాపం మనం అందరం కలిసి ఆయన్ని ఎన్ని మాటలు అన్నా భరించారు. అలాంటి మనిషికి అన్యాయం చేయొచ్చా అంటుంది అప్పు కోపంగా. అలా చెప్పాలనుకుంటే మీ బావగారే చెప్పేవారు కదా అంటుంది కావ్య. ఆయన చెప్పలేదు కాబట్టే నువ్వు చెప్పు అంటుంది అప్పు. అప్పు, నీకు ఇంకా అర్థం కాలేదా? మీ బావగారు తప్పు చేయలేదు అని చెబితే మా మావయ్య గారు తప్పు చేశారని నిరూపించాల్సి వస్తుంది. అదే జరిగితే మా అత్తయ్య గారు తట్టుకోగలరా? ఇన్నాళ్ళు కలిసి కాపురం చేసిన మనిషి తనకు ఇంత ద్రోహం చేశారంటే బ్రతకగలదా అంటుంది కావ్య. అందుకని ఈ విషయాన్ని ఎన్నాళ్ళు దాచిపెడతావు అంటుంది అప్పు. తెలియదు, కానీ ఈ నిజం మాత్రం అత్తయ్య గారికి తెలియకూడదు అంటుంది కావ్య. తప్పు చేస్తున్నావు అక్క అంటుంది అప్పు. ఇన్నాళ్ళు మీ బావగారిని నేను కూడా అలానే అనుకున్నాను అక్క, కానీ నిజం తెలిసాక ఆయన ఎందుకు అలా ఉన్నారో అర్థమైంది. కొన్ని తప్పులను సరిచేసి ముందుకు వెళ్ళొచ్చు, కానీ కొన్ని తప్పుల్ని ఎప్పటికీ సరిచేయలేం అప్పు, జీవితాంతం మోయాల్సిందే అంటుంది కావ్య. ఆ అవకాశం కూడా నీకు లేదక్క, ఏదో ఒకరోజు ఆ బిడ్డ తల్లి బయటికి వచ్చి అన్ని నిజాలు బయట పెట్టేస్తుంది అంటుంది అప్పు. అలా జరగకుండా ఉండాలని నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అప్పు అంటుంది కావ్య. ఏంటది అంటుంది అప్పు. ఇప్పుడు చెబితే నువ్వు ఒప్పుకోవు, ఇంటికి వచ్చి గొడవ చేసి మొత్తం చెడగొడతావు, జరిగిన తర్వాత నువ్వే తెలుసుకో అంటుంది కావ్య. నువ్వు తప్పు చేసినా తోడుగానే ఉంటా అక్క, తోడ పుట్టినావు కదా, నేను కూడా భరించక తప్పదు. కనీసం ఆ పెన్ డ్రైవ్ అయినా జాగ్రత్తగా దాచిపెట్టుకో. మీ మావగారే ఆ బిడ్డకు తండ్రి అని చెప్పడానికి ఉన్న ఒకే ఒక సాక్ష్యం అది. చాలా కష్టపడి సంపాదించాను అంటుంది అప్పు. వెంటనే కావ్య పక్కనే ఉన్న రాయితో చేతిలోని పెన్ డ్రైవ్ని పగలగొడుతుంది. అది చూసిన అప్పు, అక్క ఏం చేస్తున్నావు అంటూ అరుస్తూ పక్కకు లాగుతుంది. కానీ అప్పటికే పెన్ డ్రైవ్ పగిలిపోతుంది.
ఉన్న ఒక సాక్ష్యం కూడా నాశనం చేశావా అంటుంది అప్పు కోపంగా. ఒకరిని దోషిగా నిలబెట్టి మరొకరి ప్రాణాలతో చెలగాటం ఆడే ఈ సాక్ష్యం నాకు అక్కర్లేదు అప్పు అంటుంది కావ్య. ఛ అనుకుంటుంది అప్పు. అయితే మొత్తానికి మాయ వల్ల సమస్య రాకుండా కళావతి ఏదో చేయబోతుందని అర్థమైంది. అదేంటి అనేది తెలియాల్సి ఉంది. బహుశా మాయని కలుస్తుందా, మాయ అసలు గుట్టును రట్టు చేస్తుందా, లేదంటే ఏదైనా డీల్ కుదుర్చుకుని మాయను దూరం చేస్తుందా అనేది తెలియాల్సి ఉంది. ఇక సీన్ కట్ చేస్తే రాజు బాబుని ఎత్తుకుని నిద్రపుచ్చుతూ ఉంటాడు. ఇంతలో కావ్య గుమ్మం దాకా వచ్చి రాజు మాటల్ని, గతంలో చేసిన త్యాగాలను అవన్నీ గుర్తుకు చేసుకుంటూ తండ్రి కోసం ఎన్ని అవమానాలు భరిస్తున్నారండి అనుకుంటూ ప్రేమగా జాలిగా చూస్తూ ఉంటుంది. అనుకోకుండా రాజ్ తనని చూడడంతో కళ్ళు తిప్పేసుకుని ఏం తెలియనట్లుగా లోపలికి వెళ్తుంది కళావతి. ఏంటి ఎలా చూస్తున్నావు అంటాడు రాజ్ కోపంగా. మా ఆయన్ని నేను చూసుకుంటున్నాను అంటుంది కావ్య. ఏంటి అంటాడు రాజ్. మిమ్మల్నే కదండి నేను చూసింది. సరే కానీ సహనంతో ఉండే ఆడవాళ్ళని భూదేవితో పోలుస్తారు, మరి సహనంగా అన్ని భరించే మగవాళ్లను ఏ దేవుడితో ఎందుకు పోల్చలేదండి అంటుంది కావ్య. నాకేం తెలుస్తుంది అంటాడు రాజ్. నిజమే లేండి, మీకేం తెలుస్తుంది అంటూ ఇల్లు సర్దుతూ ఉంటుంది కళావతి. రాజు మళ్ళీ బాబుని నిద్రపుచ్చే పనిలో పడతాడు. అయితే కళావతి మళ్ళీ రాజునే చూస్తూ ఉండిపోతుంది. అది గమనించిన రాజ్ మళ్ళీ ఏమైంది అలానే చూస్తున్నావు అంటాడు. చిన్న డౌట్ అంటుంది కావ్య. ఏంటది అంటాడు రాజ్. ఏం లేదండి, మీకేమో మీ అమ్మగారి పోలిక, కానీ బాబుకేంటండి మీ నాన్నగారి పోలిక అంటుంది కావ్య. బిత్తరపోయి చూస్తాడు రాజ్. హా, అదే తాతగారి పోలికలు వచ్చాయి. అంతేలేండి, కొందరికి మేనమామ పోలికలు వస్తూ ఉంటాయి, అలాగే వీడికి తాతగారి పోలికలు వచ్చినట్లు ఉన్నాయి. ఎంతైనా మిమ్మల్ని చూస్తుంటే మాత్రం ముచ్చటేస్తుందండి అంటుంది కావ్య. ఎందుకు అంటాడు రాజు. అదేనండి, ఆ బిడ్డ తల్లికి ఏ మాట ఇచ్చారో గానీ ఆ మాట కోసం మీరు ఎన్ని గొడవలు జరిగినా నోరు విప్పడం లేదండి అంటే ఇచ్చిన మాటకు మీరు ఎలా కట్టుబడతారో అర్థమైంది అని అంటుంది కావ్య. లేనిది నువ్వు నన్ను సపోర్ట్ చేస్తున్నావా అంటాడు రాజు. మీతో కొట్లాడితే లాభం ఏముందిలేండి, మీరు మీ అమ్మగారి మాటనే లెక్క చేయలేదు. ఆవిడ పెట్టిన గడువు రేపటితో పూర్తి అయిపోతున్నా మీరు లెక్క చేయడం లేదు. ఏం జరుగుతుందని భయంగా లేదు, అదే ఆశ్చర్యంగా ఉంది అంటుంది కావ్య. నాకు నిన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. నీ స్థానంలో ఆ స్వప్న కానీ అనామిక కానీ ఉంటే మేమంతా ఈ పాటికి పోలీస్ స్టేషన్లో ఉండేవాళ్ళం. కానీ నువ్వు అలా చెయ్యలేదు, అదే ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు అంటాడు రాజు. కర్మలకు సూర్యుడు సాక్షి, వివాహానికి అగ్నిదేవుడు సాక్షి, మనుషులకు సంబంధించింది మనస్సాక్షి, వీటన్నింటికీ అతీతంగా చెప్పేది ఆత్మసాక్షి. ఈ సాక్షుల కన్నా మించిన సాక్ష్యాలు ఆధారాలు ఈ సృష్టిలో లేవు. మన మనస్సాక్షికి నమ్మిందే నేను పాటిస్తాను. స్త్రీ సహజమైన భావోద్వేగాలకు లోనైతే కాపురాలు నిలబడవు అంటుంది కావ్య. రాజు అలానే చూస్తూ ఉండిపోతాడు ప్రేమగా అభిమానంగా. ఏంటి అన్నట్లుగా కళ్ళు ఎగరేసి అగ్నిదేవుడు సాక్షి, మనుషులకు సంబంధించింది మనస్సాక్షి, వీటన్నింటికీ అతీతంగా చెప్పేది ఆత్మసాక్షి.
ఈ సాక్షుల కన్నా మించిన సాక్ష్యాలు, ఆధారాలు ఈ సృష్టిలో లేవు. మన మనస్సాక్షికి నమ్మిందే నేను పాటిస్తాను. స్త్రీ సహజమైన భావోద్వేగాలకు లోనైతే కాపురాలు నిలబడవు అంటుంది కావ్య. రాజు అలానే చూస్తూ ఉండిపోతాడు ప్రేమగా, అభిమానంగా. ఏంటి అన్నట్లుగా కళ్ళు ఎగరేస్తుంది కళావతి. ఏం లేదు అన్నట్లుగా తల తిప్పేసుకుంటాడు రాజు. కాసేపు గార్డెన్లో ఒంటరిగా కూర్చోవాలని ఉంది అంటాడు రాజు. ఇవ్వండి అంటూ అందుకుంటుంది కళావతి. రాజు మెట్లు దిగుతాడు. అప్పుడే అపర్ణాదేవి రాజుకి అడ్డం పడుతుంది. రేపు గడువు పూర్తయ్యేది, నువ్వు సమాధానం చెబుతావా లేదా అంటూ అందరి ముందు నిలదీస్తుంది. దొరికిందే అవకాశం అనుకున్న రుద్రాని తనదైన శైలిలో సూటిపోటి మాటలతో విరుచుకుపడుతుంది. ఇంతలో బాబుని నిద్రపుచ్చి కళావతి కిందకు వస్తుంది. జరుగుతున్న గొడవను చూసి నిస్సహాయంగా నిలబడుతుంది. ఇక కమ్మింగ్ అప్లో అందరికీ అపర్ణాదేవి షాకిస్తుంది. రాజ్, నువ్వు నిజం చెప్పకపోతే ఇంట్లో నుంచి వెళ్ళేది నువ్వు కాదు నేను. రేపు తెల్లారేసరికి ఇంట్లో నేను ఉండను అని చెప్పి జలకిస్తుంది. రాజుతో సహా అందరూ బిత్తర చూపులు చూస్తుంటారు. మరి అపర్ణాదేవి దేని ఆపేది ఎవరు, నిజం చెప్పేది ఎవరు అనేది తెలియాల్సి ఉంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.